అడవిని ఆధారంగా తీసుకుని ఆ అడవి బిడ్డలైతే జీవనోపాధి సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క మందస మండల ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలు అయితే ఉన్నాయి. పాలకులు మారిన వాళ్ళ పరిస్థితి అయితే మారే పరిస్థితి అయితే ఇక్కడ కనుమరుగైంది. మౌలిక సదుపాయాలతో పాటు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. వీలైతే మైదాన ప్రాంతానికి వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. కానీ ఈ యొక్క పరిస్థితి స్థితిగతులపై మీకు SRTV special story అందిస్తుంది.
ఎక్కడో అడవిలో మా పిలుపు ఒక్కరైనా వినలేరా మా తలపు? తొలిచిన అడవి తల్లి పొత్తి కడుపు, కూల్చిన చెట్లు వినిపించే ఏడుపు, గూడు చెదిరిన పక్షులోలే నేల విడిసిన మనుషులోలే.
srikakulam జిల్లా మందస మండలం బలివాడ గ్రామ పంచాయతీలో అయితే మనం ప్రస్తుతం ఉన్నాం. ఆ బలివాడ గ్రామానికి అయితే సందర్శించడం SRTV మీకు స్పెషల్గా స్టోరీ అందించేందుకు ప్రయత్నించడం భాగంగా ఈరోజైతే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే బలివాడ గ్రామంలోని సుమారుగా 100 కుటుంబాలు అయితే నివసించే పరిస్థితి అయితే ఇక్కడ ఉన్నది. కానీ వీళ్ళు మౌలిక సదుపాయాలు కానీ వీళ్ళు ఉంటున్నటువంటి స్థితిగతులు కానీ ఏ మాత్రం ప్రభుత్వానికి అందని చందాగా మారినట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ ఫలాలు ఏ మాత్రం అందని ద్రాక్షగా మారిన పరిస్థితి అయితే ఇక్కడ పూర్తిగా స్పష్టమవుతుంది. నిన్నటికు నిన్నే అంతర్జాతీయ ఆదివాసీల దినోత్సవంలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మాటలు మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళైతే ఈ వీళ్ళకి కేటాయించిన ఎన్నో పథకాలు, ఎన్నో ఫలాలు వీళ్ళకైతే పూర్తి స్థాయిలో అందటం లేదన్న దానికైతే నిదర్శనం ఈ బలివాడ గ్రామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమారుగా 100 కుటుంబాలు నివసిస్తున్నటువంటి ఈ బలివాడ గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలతో పాటు ఉండడానికి సరైన ఇల్లు కూడా లేని పరిస్థితి అయితే ఇక్కడ దర్శనమిస్తుంది. అయితే మనతో పాటు ఆ గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి ఇంకా మరిన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఈ యొక్క గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని సంవత్సరాల బట్టి ఇక్కడ ఉంటున్నారు, అసలు ఇలాంటి ఇంట్లో ఉండవలసిన పరిస్థితి ఈ అధునాతన కాలంలో ఎందుకు మీకు ఏర్పడింది?
అంటే అప్పటి నుండి మేము ఉన్నాము. అది అంటే నేను తెలిసిన దాకా ఒక 47 సంవత్సరం నాకు అవుతుంది. నేను ఉన్నదాకా ఇప్పుడు దాకా సదుపాయం లేదు ఇల్లు. తర్వాత మాకు ఇది నీరు తాగడానికి నీరు సదుపాయం లేదు. తర్వాత మాకు ఇల్లు, నీరు, అంగన్వాడీ టెన్షన్ ఉంది కానీ అది కూడా ఇటు సైడ్ సదుపాయం లేదు. అలా తర్వాత మాకు దొడ్డికి వెళ్ళడానికి అడవి అయిపోతుంది, వెళ్ళడానికి చాలా ఇబ్బంది. పాములు గీములు ఉంటుంది, ఇదైతే ఏమన్నా ఉంటుంది అనుకుని మేము భయంతోటి ఏదో అక్కడ దుడ్డు చేసుకొని చాలా ఇబ్బంది అయిపోతున్నాము. ఇది మీరు కొద్దిగా ఏదో సదుపాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే రోజు రోజు మనం మా ఊర్లో ఇదే గడిగా వస్తుంది, ఇదే లోపల ఉన్నాము. అందుకని మీరు కొద్దిగా సాయం చేస్తే ఎందుకు.
అయితే ఇక్కడ ఇన్నాళ్ళు నివసిస్తున్న మీరు ఇలాంటి ఇప్పటి ఈ అధునాతన కాలంలో ప్రతి ఒక్కరికి ఒక స్లాబ్ ఇల్లు అనేది ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మీకు ఈ ప్రభుత్వం ఒక ఇల్లు ఏర్పాటు చేసిందా? అసలు ఈ ఏర్పాటు చేయడానికి మీరు ఏమైనా ప్రయత్నాలు చేశారా? మీకు పాలకులు ఎటువంటి హామీలు ఇస్తున్నారు?
అంటే ఇల్లు కూడా మేము ప్రయత్నం చేసినాము, దానికోసం కూడా ఇల్లు అయింది. అంటే అప్పుడు జగన్ అన్న ఉన్న టైంలో ఇల్లు అయింది అని చెప్తున్నారు. ఇప్పుడు చిన్న సైడ్గా వచ్చింది, అంతవరకు మరి ఇల్లు ఆగిపోయింది. ఇప్పుడు దాకా ఎవరు చేయటం లేదు, ఎవరు చూడటం లేదు. మాకు దానికోసం కూడా బిల్లు కావటం లేదు. బిల్లు అయితే కానీ మేము చేస్తాము, ఏదో అవుతాము. రెండు సార్లు, ఒకసారి బిల్లు అయింది, అంటే కొన్న తర్వాత బిల్లు అయింది, తర్వాత మాకు బిల్లు కాలేదు, అందుకని అలా ఉండిపోయి ఇల్లు. ఆ బిల్లు ఇస్తే కానీ మేము ఆ తర్వాత ఆ ఇల్లు కడతాము, ఏదో స్లాబ్ వేస్తాము. దానికోసం మా చాలా ఇబ్బంది అయిపోతున్నాము. ఈ కోసం మీరు దయచేసి మా జగన్.
అయితే చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి మౌలిక సదుపాయాలు అయితే పూర్తిగా ఇక్కడ కనుమరుగయ్యే పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని దర్శనమిస్తుంది. అయితే మన దీంతో పాటు చూసుకున్నట్లయితే పిల్ల, పెద్ద, ముసలి ముతకతో పాటు ఈ గ్రామాలు అయితే నివసిస్తున్నారు. అతి ప్రతి క్షణం భయం భయంగా అయితే ముందుకెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా తార్పను మరియు ఎదుర్లు, ఒక గడ్డి ఇల్లే కనిపిస్తా ఉంది. ఒక శాశ్వతమైన భవనం అంటూ ఈ గ్రామంలో లేదు. కనీసం పిల్లలు చదివేందుకు ఒక అంగన్వాడీ కేంద్రం కూడా ఉన్నప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో లేకపోవడంతో పిల్లలు కూడా ఇక్కడ ఖాళీగా ఉండవలసిన పరిస్థితి. వీళ్ళు చదువుకి వెళ్ళాలంటే ఒక 4-5 కిలోమీటర్ల మేర నడుచుకుని బయటికి వెళ్ళి మందస మండలానికి వెళ్తే గానీ వీళ్ళకి చదువు అందే పరిస్థితి అయితే లేదు. అయితే దీంతో పాటు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఈ చిన్న పిల్లలతో ఉంటున్నారు కదమ్మా, మీకు ఇల్లు అయితే పూర్తి సదుపాయంతో అయితే ఏమాత్రం లేదు, తలుపులు లేవు, మట్టి గోడలతో ఉంటున్నారు. మీకు అడవి జంతువులతో కానీ ఇంకే విధమైనటువంటి ప్రమాదం, భయం ఏమైనా ఉందా?
ଆମେ ମାଟି ଘର ରହିଛୁ। 7 ଘର ଜାଗନା ଟେକି ବୋଲି କହିଲା, ଟେକିଲା ନାଇଁ କିଛି ନାହିଁ। 7 ଘର କରିବି, ସବୁ କରିବି ବୋଲି କହିଲା। ଆଉ ସବୁ ଆମେ କରିଦବୁ ବୋଇଲା, କଞ୍ଚି ମରାତ ରହିଗଲା ବଲ। ଆଉ ଲାଷ୍ଟକୁ ସେ ଦଗା ଦେଲା ଆମକୁ।
బాబు, చెప్పు నాన్న, ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తున్నావా లేదా?
వెళ్తున్నాను సార్.
ఎక్కడికి వెళ్తున్నావు?
మందస.
ఇక్కడ నుంచి మందస ఎంత దూరం? 3 కిలోమీటర్లు?
ఉంటుంది.
18 కిలోమీటర్లు.
అవును.
ఇప్పుడు 18 కిలోమీటర్లు వెళ్ళి నువ్వు చదువుకుని వస్తున్నావు. ఈ ఊర్లో కానీ ఒక అంగన్వాడీ కేంద్రం ఓపెన్ చేస్తే ఇక్కడ చదువుకుంటావా?
కోరే.
చదువుకుంటాం సార్.
మరి మీ ఇల్లు చూస్తే మట్టి గోడలు, తార్పంతో కట్టినటువంటి ఇవి ఉన్నాయి. గాలి తుఫాన్ వస్తే మీరే మీ పరిస్థితి ఎలాగ ఉంటుంది ఇక్కడ?
చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. సరైన ఇల్లు,
స్కూలు,
స్కూలు, ఇంకా నీరు.
అంటికో.
నీరు.
చూసారుగా, కనీసం మాట్లాడే పరిస్థితి అయితే ఇక్కడ పిల్లల్లో కనిపించట్లేదంటే ఇప్పుడు ఉన్న యుగంలో, ఇప్పుడు ఉన్న అధునాతనమైనటువంటి యుగంలో ఇలాంటి పిల్లలు కూడా ఇప్పుడు దర్శనమిస్తున్నారంటే స్పష్టంగా srikakulam జిల్లా మందస ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ గ్రామం ఏదైతే ఉందో, ఈ గ్రామాల్లో ఇప్పటికీ ఇంకా 100 ఏళ్ళు వెనకే ఉన్నారన్న దానిపై అయితే స్పష్టంగా కనబడుతోంది. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి వీళ్ళ పట్ల ఒక సరైన సమాచారం అందించి ఇక్కడ కొన్ని వీళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలని అయితే, వీళ్ళకి ఒక స్కూలు మరియు నీరు ఇలాంటి వసతులు కల్పించాలని అయితే కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురో, SRTV, Mandasa మండలం.